దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగునుగాక. నేటి దిన వాక్య ధ్యానం కొరకు మత్తయి శుభవార్త 22వ అధ్యాయం. యేసుక్రీస్తు ప్రభువారు అనేక సార్లు ఉపమాన రీతిగా బోధిస్తూ ఉండేవాళ్ళు. ఎందుకనంటే ప్రజలకు ఏదైనా ఒక సంగతి అర్థమవ్వాలి అని అంటే తప్పకుండా తప్పకుండా వారు అర్థం చేసుకునేటువంటి విధానంలో చెబితే కానీ అర్థం అవ్వదు. అందుకనే ప్రభు ఉపమానం చెబుతూ ఉండేవారు. పరలోక రాజ్యం గురించిన ఒక ఉపమానం చెప్తున్నారు. అదేంటంటే, ఒక పెండ్లి కుమారుడికి రాజుగారు, అనగా తన కుమారుడికి రాజుగారు ఒక గొప్ప విందు చేయించాడట. విందు చేయించాడు కానీ ఆ విందుకు ప్రజలను పిలిస్తే, వాళ్ళ బంధువులను, వారికి సంబంధించిన ఉన్నతమైన వారిని పిలిస్తే వారు రాలేదు. కబురు పంపించాడు, విందుకు అన్నీ సిద్ధంగానే ఉన్నాయి, రండి అని పంపించాడు. అయినా సరే వారు రాకపోగా ఎవరైతే కబురు తీసుకొచ్చారో వాళ్ళను కొట్టి హింసించి కొంతమందిని చంపేశారు. ఇది బాగోలేదు, ఇంకా రాలేదు అని రాజుగారికి కోపం వచ్చి ఆ యొక్క సైనికులను పంపించి ఎవరైతే దాసులను చంపేశారో వారిని మీరు కూడా చంపేయండి, వారుండే ప్రాంతాలను తగలబెట్టండి అని చెప్పారు. అలాగ తగలబెట్టేశారు. ఇవన్నీ కూడా వివాహానికి, ఆ పెండ్లి విందుకు రావలసిన వారు రాకపోయిన కారణాన్ని బట్టి జరిగింది. వారు ఏమంటున్నారు అని అంటే, మేము పొలానికి వెళ్తున్నాము, మరొకడు వ్యాపారానికి వెళ్తున్నాడంటూ ఆ కబురు చెప్పిన వాళ్ళ మాటలు లెక్క చేయలేదు, ఎవరి వ్యవహారాల్లో వారు ఉన్నారు అని. మరి ఇక్కడ విందు సిద్ధంగా ఉంది కనుక ఈ విందు ఎలాగున్నా ప్రజలందరికీ వెళ్తుంది అని ఆలోచన చేసి రాజుగారు ఏమన్నారంటే, రాజమార్గంలో కానీ వీధుల్లో కానీ ఇతర ప్రాంతాల్లో కానీ ఎవరు ఎక్కడ ఎవరు కనిపించినా వారు ఎలాంటి వారైనా సరే విందుకు రమ్మని చెప్పండి.
చెడ్డవారైనా మంచివారైనా తమకు కనబడిన వారందరికీ కూడా ఈ కబురు చెప్పమని రాజుగారు చెప్పారు. ఈ కబురు అందరికీ వెళ్ళిపోయింది. అయితే విందుశాలకు జనాలు వచ్చి కూర్చున్నారట. కూర్చున్నప్పుడు ఆయన అందరినీ చూడాలనుకున్నాడు. ఎందుకంటే బంధువులు రాలేదు, స్నేహితులు రాలేదు, తనతో ఉండే ఉన్నతమైన ధనవంతులు రాలేదు. కానీ ఎలాంటి వారు వచ్చారో అని వచ్చిన ఆ అతిథులను చూడటానికి వచ్చారు. అయితే అందరినీ చూస్తుండగా అందులో ఒక అతను పెండ్లి వస్త్రం, అనగా వివాహానికి వచ్చాడు గనక, రాజుగారి ఇంటికి వచ్చాడు గనక, రాజుగారింటికి భోజనానికి వెళ్తున్నామంటే అల్లా టప్పాగా వెళ్ళకూడదు గనక ఒక శ్రేష్టమైన వస్త్రాలను ధరించి రావాల్సిన వాడయ్యుండి శ్రేష్టమైన వస్త్రాలు ధరించకుండా వచ్చేసాడు. వారు ఎవరు అంటే వీధుల్లోనికి వెళ్ళి కబురు చెప్తే వచ్చిన వారు. రాజుగారు స్వయంగా వచ్చిన వారికి ఏ రకమైన వస్త్రాలు ఇవ్వలేదు. కానీ ఎక్కడి నుంచి వస్తుందా వస్త్రం? ఆ వస్త్రం ఎలాగైనా సంపాదించుకుంటారు. వస్త్రం లేకపోతే ఎలాగునా అంటే, ఒక వ్యక్తి వివాహానికి పిలువబడితే ఆ వ్యక్తి ఏం చేయాలనంటే, వివాహానికి పిలిచిన వాడు వస్త్రాలు ఇవ్వాలి, లేకపోతే వివాహానికి వచ్చిన వాడు కూడా మంచి వస్త్రాలు ధరించుకుని రావాలి. లేకపోతే ఈ పెండ్లి బట్టలు లేకపోతే కుదరదనే ఉద్దేశం. వాస్తవానికి యేసు ప్రభు వారి యొక్క ఉద్దేశం ఏంటి అని అంటే, ఆయన ఎవరినైతే అంగీకరిస్తున్నారో క్రీస్తును రక్షకుడుగా అంగీకరించి నీతి న్యాయములు అనే వస్త్రములు ధరించి రావాలి అని చెప్తున్నారు. యెషయా గ్రంథం 61వ అధ్యాయం 10వ వచనంలో, జెకర్యా గ్రంథం 3వ అధ్యాయం 1 నుంచి 5 వచనాల్లో అందులో ఉన్న కొన్ని మాటలను మనం గమనించగలుగుతాం. పెండ్లి వస్త్రము ధరించి రాలేదు గనుక అతనిని బయటికి తీసుకొచ్చేశారు. ఈ విషయాన్ని ప్రభు వారికి చాలా అర్థమయ్యేలాగా చెప్పారు. అంటే ఎవరు పరలోక రాజ్యమునకు చేరాలనుకున్నారో వారు రక్షణ అనే వస్త్రాన్ని ఖచ్చితంగా ధరించుకోవాలని. పరిసయ్యులు ఆయన మాటలతో చిక్కుబెట్టాలని, ఆయన దగ్గరికి వచ్చి చిక్కుపరచాలని ఆలోచన చేశారట. అంటూ వచ్చి అంటారు, అయ్యా నీవు సత్యముగా ఉన్నావు, దేవుని మార్గాన్ని సత్యంగా బోధిస్తున్నావు, నువ్వు ఎవరిని లక్ష్యపెట్టు, భయపడు, మనుషులతో పెద్ద కాదు పట్టింపు ఉండదు నీకు, మొహమాటం లేనివాడుగా ఉన్నావు, మాకు తెలుసు. అయితే కైసరుకి పన్నిచ్చుట న్యాయమా అని అడిగారు. హేరోదీయులు అనగా హేరోదు చతుర్థాధిపతిగా ఒక ప్రాంతానికి ఉన్నాడు. కైసరు రాజు. ఈ రాజుగారికి పన్ను ఇవ్వాలా వద్దా అని అడిగారు. ఆయన అంటాడు, ఇవ్వాలంటే ఇవ్వాలని చెప్పాలి, లేకపోతే లేదని చెప్పాలి. కానీ వారి చెడుతనము ఎరిగిన వాడై, వేషధారులారా నన్నెందుకు మీరు శోధిస్తున్నారు? వేషధారులారా అంటే బయటకు ఒకలాగా లోపలికి ఒకలాగా ఉద్దేశాన్ని కలిగి ఉన్నవారు మీరు అంటూ తిడుతూ, మీ దగ్గర ఏమైనా ఒక నాణెం ఉంటే ఇవ్వండి అన్నారు. వారు నాణెం ఇస్తే ప్రభు అంటారు, ఇదిగో దీని మీద ఉన్న రూపం ఎవరిది, దీని మీద ఉన్న వ్రాత ఎవరిది? కైసరిదే కదా. కైసరిది కైసరికి ఇచ్చేయండి, దేవునివేమో దేవునికి ఇచ్చేయండి అన్నారు. వారు ఆ మాటలు గట్ట ఆశ్చర్యపడి ఆయన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారట. అంటే పన్ను ఇవ్వచ్చా వద్దా అంటే కైసరు కాబట్టి కైసరికి ఇవ్వండి, దేవుడివేమో దేవునికి ఇవ్వాల్సిన భాగాన్ని ఇవ్వండి అన్నారు. ఈ మాటలు వాళ్ళకి ఆశ్చర్యాన్ని కలిగించాయి. పునరుద్ధానం లేదని చెప్పేటువంటి సద్దూకయ్యులు యేసుప్రభు దగ్గరికి వచ్చారు. వారు అంటారు, బోధకుడా, ఒకడు పిల్లలు లేకుండా చనిపోయాడు. ఆ తర్వాత వాళ్ళ సహోదరుడు ఆ భార్యను పెళ్లి చేసుకున్నాడు. చనిపోయిన వ్యక్తి యొక్క సహోదరుని భార్యను పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత వాడు చచ్చిపోయాడు. అలాగున ఏడుగురు పెళ్లి చేసుకున్నాడు, అందరు చనిపోయారు. పాత నిబంధన కాలంలో ఒక స్త్రీ తన భర్తను కోల్పోతే ఆ ఇంట్లో ఇంకా పురుషులు ఉండుంటే, అన్నదమ్ములు ఉండుంటే వాళ్ళు వివాహం చేసుకోవాలి. అది వాళ్ళ లెక్క. ఎందుకంటే స్త్రీ అలాగున ఉండిపోకూడదు, ఆ ఇంటికి సంబంధించిన మనిషే కనుక. ఆ తర్వాత తమ్ముడు, తర్వాత తమ్ముడు, తర్వాత తమ్ముడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పెళ్లి చేసుకోవచ్చు, ఎందుకంటే సంతానం లేదు గనక. అది పాత నిబంధనలో ఉన్న ఒక పద్ధతి. ఇప్పుడు ఈ సద్దూకయ్యులు ఏమంటారంటే, మరి ఏడుగురు పెండ్లు చేసుకున్నారు, వాళ్ళు ఏడుగురు చచ్చిపోయారు కదా, మరి ఇప్పుడు పునరుద్ధానం కలుగుతుంది అంటారే మీరు. ఈ పునరుద్ధానంలో ఆ ఏడుగురికి ఆ భార్యగా ఉంటుందా?
ఎలా ఉంటుంది అసలు పునరుద్ధానంలో అంటే, అసలు పునరుద్ధానమే లేదని చెప్తున్నారు వాళ్ళ ఉద్దేశం అది. కానీ మీరేదో పునరుద్ధానం ఉందని అంటారే, మీ ఉద్దేశం చెప్పండి అన్నారు. ఏమి అద్భుతమైన ఆలోచన ప్రభుదనంటే, పునరుద్ధానంలో పెళ్లి చేసుకోరు, పెళ్లికి ఇవ్వబడ్డం. పరలోకంలో దేవదూతల్లాగా ఉంటారు అంతే ఇంకా వాళ్ళు. అంతేగాని ఇదిగో పెళ్ళి అయిపోయి చనిపోయారు కనుక, ఏడుగురు పెళ్లి చేసుకున్నారు కనుక ఇప్పుడు పెద్దవాడికి సంబంధం కదా అని అంటున్నారు వాళ్ళు. పెద్దోడికి సంబంధం, చిన్నోడికి సంబంధం, ఎవరికి సంబంధం లేనే లేదు. కారణం ఏంటి అని అంటే, పునరుద్ధానంలో పరలోక రాజ్యంలో ఎలా ఉంటారని చెప్తున్నారంటే అందరూ కూడా దేవదూతల్లో ఉంటారు. పెళ్లి సంబంధమైన భార్య భర్తలు అనే రిలేషన్ ఉండదు. ఇక్కడ ఒక వాస్తవాన్ని మనం గమనించాలి. చాలాసార్లు ప్రసంగాల్లో వింటాం, చనిపోయిన వ్యక్తుల గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు, మీ ఆయన చనిపోయారమ్మా బాధపడకమ్మా, పరలోక రాజ్యంలో కలుసుకోవచ్చు అని, పరలోక రాజ్యంలో కలుసుకోవచ్చు అని, మీ పిల్లలు చనిపోయారా బాధపడద్దు, పరలోక రాజ్యంలో ఒకరోజు కలుసుకుంటారని. కానీ బైబిల్ ఎక్కడ కూడా చనిపోయిన వారిని మరలా మన భార్య భర్త పిల్లలు అని కలుసుకుంటామని చెప్పట్లేదు. కానీ ప్రజలను ఊరటించడానికి చెబుతున్న ఒక అబద్ధ సత్యం ఇది. అబద్ధమే. ఎందుకనంటే ఆ సమయానికి ఊరుకుంటారని. పరలోకం వెళ్ళిన తర్వాత నువ్వు నీ భర్తను చూస్తావా అంటే చూస్తావు, కానీ మీ ఇద్దరు కూడా భార్య భర్తలనే బంధం ఒకవేళ గుర్తున్నా మీరు మాత్రం సెపరేట్గా ఇల్లు కట్టారే ఆ ఇంట్లోకి వెళ్ళిపోతాం, హ్యాపీగా ఉంటాం అనేది కాదు. అక్కడ పెళ్లి చేసుకోవడానికి కానీ భార్య భర్తలు అనడానికి కానీ కుదరదు. కానీ గుర్తుపడతావు నువ్వు నీ భర్తని నీ భార్య అని. ఎందుకంటే బైబిల్ ప్రకారంగా మనం ఆలోచన చేస్తే అబ్రహాం ఎవరు తెలుస్తుంది, మోషే ఎవరు తెలుస్తుంది. అక్కడ నువ్వు చూడలేదు కదంటే అక్కడికి వెళ్తే తెలిసిపోతుంది అందరు కూడా. ఇది బైబిల్ చెప్తున్న సత్యమై ఉన్నది. ఈ మాటలు విన్న తర్వాత పునరుద్ధానం గురించి ప్రభు చెప్తారు. నేను అబ్రహాం దేవుడును, ఇస్సాకు దేవుడును, యాకోబు దేవుడునని ప్రభు చెప్పారే. అయితే విషయం ఏంటి అని అంటే, ఆయన చెబుతున్న మాట ప్రకారంగా సజీవులకు దేవుడు ఆయన, చనిపోయిన వారికి కాదు. అంటే ఇప్పుడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబు ఏమై ఉన్నారు? ఈ మాట ప్రకారంగా సజీవులుగానే ఉన్నారు. ఎక్కడున్నారు? పరదేశంలో ఉన్నారు. అందుకే పునరుద్ధానం గురించి ప్రభు వారికి చెప్పినప్పుడు వారికి అర్థమైంది. ఆయన బోధకట వారు ఆశ్చర్యపడ్డారు. సద్దూకయ్యులు నోరు ముయించేడు యేసు ప్రభు వారిని విని ఒక ధర్మశాస్త్ర ఉపదేశకుడు ఆయన శోధించడానికి వచ్చేటంట. యేసు ప్రభు వారిని రకరకాలైన ప్రశ్నలతో బుర్ర తినడమే ఈ సద్దూకయ్యులు, పరిసయ్యులు, శాస్త్రులకు ఉండేటువంటి పని. ఆయనకి ఏమీ బాధ లేదు. ఎలాంటోడు వచ్చినా ఆయన మహాజ్ఞాని, అద్భుతమైన సమాధానం చెప్తాడు.
ఏం సమాధానం చెప్పాలనుకుంటున్నాడు అని అంటే, బోధకుడా, ధర్మశాస్త్రంలో ముఖ్యమైన ఆజ్ఞ ఏంటి అని అడిగాడు. అంటే 10 ఆజ్ఞలు ఉన్నాయే, ఇందులో ప్రాముఖ్యమైనది ఏదని చెప్తాడు అని. వాస్తవానికి 10 ప్రాముఖ్యమే, కానీ ప్రభు చెప్తున్న మాట, నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మనసుతో దేవుని ప్రేమించాలి. ఇది ముఖ్యమైనది, ప్రధానమైనది. తర్వాత నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి, ఇది రెండవది అన్నాడు. ఆ మాటలు విని ఆయన గురించి అంటారు, ఈయన శాస్త్రమంతటికి ప్రవక్తలకును ఆధారమై ఉన్నవని అతనితో చెప్పినప్పుడు అతనికి ఏం చెప్పాలో కూడా మాట అర్థం కాలేదు. పరిసయ్యులు యేసుప్రభు దగ్గరికి వచ్చారు. క్రీస్తుని గురించి మీకు ఏమి తోచుచున్నది అని యేసుప్రభు వారు వారిని అడిగారు. ఆయన ఎవరు కుమారుడు అని అడిగారు. వాళ్ళు వెంటనే మారు మాట్లాడకుండా దావీదు కుమారుడు అని చెప్పేస్తున్నారు. యేసుప్రభు వారు ఏమంటున్నారంటే, నీ శత్రువులు నీ పాదముల కింద ఉందువు, నీవు నా కుడి పార్శ్వమును కూర్చుండమని ప్రభువు నా ప్రభుతో చెప్పాను కదా అని దావీదు రాశాడే, అది ఆత్మ వలన ప్రేరేపించబడి రాయబడిందే. ఇప్పుడు ప్రభువు నా ప్రభువుని అంటే ఎవరు ఆ ప్రభువు, ఎవరి ప్రభువు అన్నాడు. యేసు ప్రభు వారిని పరిసయ్యులు ఏమనుకున్నారంటే, దావీదు వంశంలో పుట్టినవాడు కనుక కేవలము దావీదు వంశ సంబంధమైన వ్యక్తే తప్ప ఈయన ప్రభువు, పరలోకములో ఉన్న తండ్రి అయిన దేవునికి ఏకగాని ఒకగాని ఒక కుమారుడు అని వారు గ్రహించలేదు. ఆయన ఎవరో గ్రహించకపోతే, ఆయన గుర్తుపట్టకపోతే వారికి పరిస్థితులు ఏం అర్థం అవుతాయి? దేవుని ఆత్మ చేత నింపబడి దావీదు మాట్లాడుతూ ఉంటే ఆ మాటలు వాళ్ళకి అర్థమవుతూ ఉన్నాయి. మనం అందుకనే దేవుని వాక్యాన్ని ఎప్పుడు కూడా పరిపూర్ణంగా అంగీకరించగలిగిన వారిగా ఉన్నాము. దేవుని ఆత్మ చేత పాత నిబంధన గ్రంథం అంతా కూడా రాయబడింది. వేరే వేరే సమయాల్లో క్రీస్తు గురించి చాలా చోట్ల రాయబడింది. 110వ సంకీర్తనలో ఆ మాటలు మనం గమనించగలుగుతాం. దేవుని ఆత్మ చేత నింపబడి దావీదు కూడా రాశాడు ఈ మాటలు. ఆ మాటనే అడుగుతుంటే ఇప్పుడు దావీదు వంశంలో వచ్చిన వాడు యేసు క్రీస్తు అయితే, మరి ప్రభువు నా ప్రభువు దగ్గర కుడిపార్శ్వమును కూర్చున్నాడు అనే మాట ఎవరి కొరకు చెప్పబడింది?
ఎవ్వరు మాట్లాడలేదట, మౌనం అయిపోయారు. ఎందుకనంటే వాస్తవం వాళ్ళు ఒప్పుకోలేకపోతున్నారు. యేసు ప్రభు ఈయన దైవ కుమారుడని వారు ఒప్పుకోలేకపోతున్నారు. ఒకవేళ అలాగ ఒప్పుకుంటే వారి యొక్క ఉద్దేశాలు, వారి పనులు, వారి ఆలోచనలు, వారి ఆచారాలు, వారి వ్యవహారాలు, వారి చండలమైన పనులు, మోసం, వ్యాపారం, అన్యాయం, దుర్మార్గం అన్నీ పోతాయి. ఎందుకంటే యేసు ప్రభుని వెంబడించవలసిన ఆవశ్యకత ఏర్పడుతుంది. పరిసయ్యులు, శాస్త్రులు, ధర్మశాస్త్ర ఉపదేశకులు, ఇలాగున సద్దూకయ్యులు, హేరోదీయులు చాలామంది యేసు ప్రభుని ప్రశ్నలు వేస్తున్నారే తప్ప సత్యాన్ని గ్రహించడానికి, సత్యాన్ని అంగీకరించడానికి, సత్య ప్రకారంగా బ్రతకటానికి వారు ఇష్టపడలేకపోతున్నారు. వాక్యం చదవడం కాదు, వాక్యం గ్రహించడం ముఖ్యం. వాక్యం గ్రహించడం మాత్రమే ముఖ్యం కాదు, వాక్యాన్ని అనుసరించి బ్రతకడము ముఖ్యం. వింటారు చాలామంది, కానీ ఆ వాక్యాన్ని పరిపూర్ణంగా అంగీకరించటం లేదు. యేసు ప్రభు గురించి వారు గ్రహించలేకపోతున్నారు. దావీదే నా ప్రభు అంటున్నాడు. తండ్రులు తమ సంతానాన్ని ప్రభు అనరని వారికి బాగా తెలుసు. మరి దావీదు ఎందుకన్నాడు? వాళ్ళు చెప్పలేకపోయారు. తండ్రిని ప్రభు అనరు వాళ్ళు, దేవుడు మాత్రమే ప్రభు అని పిలుస్తారు. ప్రభువు అంటే యజమానుడు అని. ఈ యజమానుడు అని జనరల్గా మనం పిలుస్తాం, కానీ వాక్యానుసారంగా మాత్రం దేవుడు మాత్రమే ప్రభు అంటారు. వారు జవాబు చెప్పలేకపోవడానికి గల కారణం ఏంటి అని అంటే, వారు ఆయన ముందు నిలబడలేకుండా ఆయన చెప్పే ప్రతి సమాధానాన్ని వారు అంగీకరిస్తున్నారు. ఆయన్ని చిక్కెట్టాలని చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, కానీ ఎవరి వల్ల కాలేకపోయింది. ఈరోజు యేసుప్రభుని చిక్కెట్టడానికై ప్రయత్నాలు చేయక వాక్యానుసారంగా జీవించటానికి ప్రయత్నం చేయండి. దేవుని వాక్యాన్ని విని విడిచిపెట్టేవారుగా కాక దేవుని వాక్యానికి లోబడి ఆయన వాక్యానుసారంగా జీవించడానికి ఇష్టపడగలిగితే దైవ ప్రసన్నత పొందుకుంటారు. ఈ రోజున నీ జీవితం ప్రభుకి అంకితం చేయగలుగుతున్నావా? ఎన్ని ప్రశ్నలు వేసినా అన్ని ప్రశ్నలకు యేసు ప్రభు దగ్గర సమాధానం ఉంది.
ఒకరికి ప్రశ్న వస్తే, వారికి జవాబు వస్తే ఆ జవాబును బట్టి సంతోషించాల్సిన దానికి బదులుగా దేవుని ప్రశ్నిస్తూ ఆయనను ఏదో విధంగా చిక్కెట్టాలనే ప్రయత్నాలు చేస్తున్నారు. ఎప్పుడైనా ప్రభును ప్రశ్నించాలి అని అంటే ఒక్కటే తెలుసుకోండి, నీవు తెలుసుకోవాలని అయితే పర్వాలేదు, కానీ ఆయన చిక్కు పెట్టాలంటే మాత్రం చిక్కుల్లో పడిపోతావు. చాలామంది మూర్ఖంగా ఉంటారు, వారు ప్రశ్నలు వేస్తారు. ఒకరోజు నాకు ఒక వ్యక్తి ఫోన్ చేశాడు. అయ్యా నాకు బాగోలేదండి, నా గురించి ప్రార్థించమన్నాడు. సరేనని ప్రార్థన చేశాను. అతన్ని అడిగాను, అయ్యా మీరెవరు, ఎక్కడి నుంచి ఫోన్ చేశారు అని అడిగితే అతను అంటాడు, యూట్యూబ్లో మీరు వాక్యాలు పెడుతున్నారు కదండి, వాక్యాన్ని చూసి చేశాను అన్నారు. చాలా సంతోషించాను. ఆ తర్వాత మరలా కొన్ని రోజులు పోయిన తర్వాత నాకు కొంచెం బాగుందండి, నాకు దేవుని మాటలు ఇంకా కొంచెం చెప్పండి, నన్ను బలపరచండి, యూట్యూబ్లో మీ మాటలు వింటున్నాను, నాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పి మరలా ఫోన్ చేశాడు, మాట్లాడాడు. అలాగున ఒక 3-4 పర్యాయాలు ఫోన్ చేసిన తర్వాత బాగానే విన్నాడు, బాగానే నేర్చుకుంటున్నాడు, చాలా ఆసక్తి కనబరుస్తున్నాడు అతని మాటల్లో. ఒక దినాన్న ఫోన్ చేశాడు. ఫోన్ చేసినప్పుడు అతను ఇలా మొదలెట్టాడు, నా పాపాలు పోవాలంటే నేనేం చేయాలండి అని అడిగాడు. కొన్ని దేవుని మాటలు పంచుకున్నాను. యేసు రక్తం, యేసు రక్తం ఎలాగున నా పాపాలని తీసివేయగలుగుతుంది అన్నాడు. యేసు రక్తాన్ని విశ్వసించితే కార్యం జరుగుతుంది అన్నాను. అలాగున చాలా ప్రశ్నలు వేశాడు. నాకు అర్థమైంది అతను సరైన విధానంలో లేడు అని మొట్టమొదటి ఫోన్లోనే. కానీ అతనికి ఏమన్నా మార్పు కలుగుతుందని నెమ్మది కలిగి చాలా ప్రశాంతంగా ప్రార్థన చేసి సమాధానం చెప్పేవాడిని. ఇక ఆ రోజున మాత్రం అతను అసలైనటువంటి రూపం బయలుపడింది. నేను స్టార్టింగ్ నుంచి రికార్డింగ్ చేస్తున్నాను అతని మాటలు. ఒక ముప్పావు గంట అతను నాకు చాలా చిక్కు ప్రశ్నలన్నీ వేశాడు. సమాధానం చెప్తూ ఉంటుండగా అతను అంటున్నాడు, ఫేస్బుక్ లైవ్ వెళ్తుంది, మీరు మాటలు దాటించడం కానీ మాటలు ఇంకోలా మాట్లాడడం కానీ అని రకరకాలైన మాటలు మాట్లాడడం మొదలుపెట్టారు. నన్ను రెచ్చగొడుతున్నాడు. నువ్వు నిజంగా పాస్టర్వేనా అంటున్నాడు. నువ్వు సంఘాన్ని నడిపిస్తున్నావా లేకపోతే గొర్రెలు కాసుకుంటున్నావా అన్నాడు. ఇలా రెచ్చగొట్టి అతను ప్రశ్నలకు సమాధానాలు వెతుక్కోవడానికి మాట్లాడుతున్నాడు. నేను చాలా ప్రశాంతంగా సమాధానం చెప్పాను. ఫేస్బుక్ లైవ్ వెళ్తుంది అన్నాడు. చాలా సంతోషం బెదర్, చాలా మంచి పని చేశారు మీరు ఫేస్బుక్ లైవ్ ఇచ్చి అని చెప్తూ ఏమన్నానంటే, ఫేస్బుక్లో ఎవరైతే లైవ్లో ఉన్నారో మీ అందరికీ ఒక మాట, యేసు ప్రభువే నిజమైన దేవుడు, ఆయన తప్ప మరొక మార్గం లేదు. యేసు ప్రభును నమ్మితే తప్ప నిత్య జీవం లేదు. కనుక యేసు ప్రభువుని తెలుసుకుని ఆయన మార్గంలో సాగలిగితే మీరు ధన్యులవుతారు. ఆయన ఈ లోకానికి వచ్చాడు, మరణించాడు, సమాధి చేయబడ్డాడు, పునరుద్ధారణకు తిరిగి లేచాడు, పరలోకాన్ని సిద్ధం చేసి రాబోతున్నాడు. నమ్మిన వారందరిని, విశ్వసించి వారందరినీ పరలోకం తీసుకెళ్తాడు. నమ్మని వారికి నరకం ఉంది అని చెప్పాను. అతను అంటాడు, ఈ టైంను కూడా చక్కగా వాడేసుకుని మీరు సువార్త చెప్పేశారేంటి అన్నాడు. మరి సువార్త చెప్పకపోతే సన్నాసి మాటలు మాట్లాడుతున్నావు, ఏ ఏ పిచ్చి పిచ్చి ప్రశ్నలన్నీ వేస్తున్నావు, నేర్చుకుందామని చెప్పి మొదలుపెట్టావు, బాగోలేదని మొదలుపెట్టి నన్నే ప్రశ్నిస్తున్నావు అన్నాను. ఇక అతను ఏమీ మాట్లాడలేక బెక్కి చచ్చిపోయాడు. యేసుక్రీస్తు నమ్మకపోతే నిత్య జీవం లేదు. ఆయన ఒక్కడ మాత్రమే నిత్య జీవానికి చేర్చగలిగిన వాడు. యేసు ప్రభు ఒక్కడే దేవుడు అని చెప్పాను. అంతే. ఇక మాట్లాడలేక సువార్త చెప్తే ప్రజలు ఏమనుకుంటారో ఆడికి అర్థమైపోయింది. ఆడు బెక్క చచ్చిపోయాడు. చిక్కు పెట్టాలని చాలామంది ప్రశ్నలు వేస్తూ ఉంటారు. నేర్చుకుందామని ఎలాంటి ప్రశ్న అన్నా వేయి తెలియకపోతే, కానీ వాళ్ళు ఏం చెప్పారు, వీళ్ళు ఏం చెప్పారు, ఈయన ఏం చెప్తాడు, ఈ మనిషి ఏం చెప్తుంది అని మాత్రం ఎప్పుడు ప్రశ్నార్థకంగా వేయవద్దు. దానివల్ల అజ్ఞానం తప్ప, మూర్ఖత్వం తప్ప మంచితనం ఏమీ రాదు. వీళ్ళు ఇన్ని ప్రశ్నలు వేసిన వాళ్ళు ఇంతమందికి యేసు ప్రభు సమాధానం చెప్తే ఒకరికైనా మారు మనసు వచ్చిందా? ప్రశ్న మీద ప్రశ్నలే వేశారు తప్ప ప్రశ్నలకు వచ్చిన జవాబులను బట్టి వారి హృదయంలో మార్పు రాలేదు. పరిసయ్యుల్లాగా, శాస్త్రుల్లాగా, సద్దుకాయుల్లాగా ఉంటారు చాలామంది, మార్పు రాని కఠిన హృదయములు కలిగిన వారు. అలా ఉండొద్దు. వాక్యాన్ని విని మార్పు నొంది విధేయతతో దేవుని సన్నిధిలో సాగిపోగలిగితే ప్రభు దైవిక దీవెన మీకు కలుగుతుంది. నిత్య రాజ్యపు వారసత్వం నీకు కలుగుతుంది. అటు విధంగా ప్రభులో సాగాలని, దైవ ప్రసన్నత చేత నింపబడాలని దైవజనుడిగా నీకు శుభము సమాధానాన్ని ప్రకటిస్తూ, నీ బ్రతుకులో ఏమేమి ప్రశ్నలు ఉన్నాయో, నా బాధ పోద్దా, నా కష్టం పోద్దా, నా సమస్య పోద్దా, నా రోగం పోద్దా, నా ఇబ్బందులు పోతాయి, నాకు తోడుగా ఉండటారా, నాకు దిక్కుమాలిన స్థితి ఉంది, నా పరిస్థితి ఏంటి అని ఎన్ని రకాల ప్రశ్నలు ఉన్నా అన్ని ప్రశ్నలకు యేసుక్రీస్తు ఒక్కరే జవాబు. ఆయన మాత్రమే నిన్ను నీ కుటుంబానికి క్షేమమునిస్తాడు. ఆయన నమ్మి విశ్వసించి ఆయనలో సాగు, దైవ దీవెనలు మెండుగా పొందుతావు. దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో దీవించి ఫలింప చేయునుగాక. ఆమేన్.